హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వీడియోలో వచ్చేసి ఇదిగోండి థ్రెడ్ పైపింగ్ సింగిల్ పాదంతో ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. కట్ వర్క్కి పైపింగ్ అనేది వేసుకోవాలంటే మన సబ్స్క్రైబర్స్ కోసం ఒక మంచి టిప్ అనేది చెప్తాను చూడండి. ఈ విధంగా మనం సింగిల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ అనేది కుట్టేసుకోవచ్చు అనమాట. ఆ మూల ఉంది కదా చూడండి, ఆ మూలలో ఇలా కట్ చేసేసేయండి. సూది కిందకు దింపేసి చూడండి ఇలా నీట్గా మళ్ళీ కట్ చేసిన థ్రెడ్ని ఆ మూలలో పెట్టేసి ఇలా నీట్గా సూది కిందకు దింపి పాదాన్ని పైకి లేపేసి ఇలా నీట్గా రౌండ్గా కుట్టేసుకుంటూ రావాలన్నమాట. చూడండి దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా నీట్గా మన నార్మల్ పాదంతోనే కుట్టేసుకోవచ్చు అనమాట. చూడండి మీకు ఈ ప్రతి ఒక్కటి కూడా మన ఛానల్లో సింపుల్ సింపుల్ టిప్స్ అనేది ఉన్నాయన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మన ఛానల్లో మీకు ఏదైనా డౌట్లు ఉన్నా మన ఛానల్లో చెక్ చేయండి. చాలా నీట్ ఫినిషింగ్ తోటి కూడా మన ఛానల్లో ప్రతి ఒక్కటి ఉందన్నమాట. అలాగే కటింగ్ సింపుల్ మెథడ్లో కటింగ్ కూడా ఉంది. బ్లౌజ్ కటింగ్ అనేది చూసేసేయండి. ఇలా మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే నేను మళ్ళీ థ్రెడ్ పైపింగ్ అనేది రిపీట్ చేశాను. కొంచెం దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇలా మడిచి కూడా కుట్టేసుకోవచ్చు, కానీ నాకేందంటే కొంచెం లావు అనిపించింది అనమాట. అందుకని నేనేం చేశానంటే ఈ మూలలో కొంచెం యువతలకి హాఫ్ ఇంచ్ యువతలకి కట్ చేసేసి అక్కడ మూలలో కుట్టేసుకొని అక్కడ సూది కిందకి దింపేసి కరెక్ట్గా మళ్ళీ పైపింగ్ అనేది ఆ పైపింగ్ అనేది కరెక్ట్గా కూర్చోవాలి. ఆ మూలలో కరెక్ట్గా ఎప్పుడైతే మనకు కూర్చుంటుందో ఫినిషింగ్ అనేది అంత నీట్గా ఉంటుందన్నమాట. చూడండి ఇలా నీట్గా మళ్ళీ చూడండి ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఆ మూలలో కరెక్ట్గా రావాలన్నమాట. పైపింగ్ అనేది కరెక్ట్గా కూర్చుండిపోవాలి. అట్లాగే ఈ విధంగా నీట్గా కుట్టేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మొత్తం స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చాలా నీట్గా మీరు కూడా ఇలాంటి పైపింగ్ అనేది వేసుకోవచ్చు. చూడండి ట్రై చేయండి. ట్రై చేయకుండా ఏది కూడా రాదు. మనం ఎప్పుడైతే ఏ మోడల్ అయినా కూడా ఎప్పుడైతే ట్రై చేస్తామో ఆ మోడల్ అనేది మనకు కరెక్ట్గా వస్తుంది అనమాట. మనం కొంచెం ఫినిషింగ్ అనేది కుట్టడం అనేది వచ్చి ఉండాలి కొత్తగా నేర్చుకునే వారికి, అప్పుడే నీట్ ఫినిషింగ్ తోటి వచ్చేస్తుంది అనమాట. మనం ఏ బ్లౌజ్ అయినా కూడా ఏదైనా కూడా డ్రెస్ కానీ ఒక బ్లౌజ్ కానీ ఎప్పుడైతే నీట్గా కట్ చేసేసుకుంటామో, కటింగే కాదండి ఫిట్టింగ్ కూడా ఫినిషింగ్ కూడా అంతే పర్ఫెక్ట్గా వచ్చి ఉండాలి, రావాలి కరెక్ట్గా. అప్పుడే మనం టైలరింగ్లో సక్సెస్ అవుతామన్నమాట. చూడండి ఇలా నీట్గా కుట్టేసుకుంటూ రావాలి. ఇదిగోండి మీకు కరెక్ట్గా సూది దగ్గరికి వీడియో అనేది పెట్టేసి చూపిస్తున్నాను చూడండి.
ఇలా నీట్గా కుట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా చూడండి, మరొక్కసారి చూపిస్తున్నాను చూడండి. ఇలా నీట్గా కుట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు చాలా అంటే ఎంతో కొంత యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్, వీడియో మట్టుకు చూస్తున్నారు, ఒక్కరు కూడా లైక్ చేయట్లేదు. లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి టిప్స్ అనేది మీకు అప్లోడ్.